సో పాకిస్తాన్కి సంబంధించింది అది పరిస్థితి మిత్రులారా. సో భారత్తో సహా అమెరికా, రష్యా, చైనా తదితర అగ్రదేశాలు కూడా ఆందోళన చెందుతూ ఉన్నాయి. పాకిస్తాన్పై మరింత ముందుకు దుందుడుగా వెళ్ళొద్దని హెచ్చరికలు అంటే సలహాలు సూచనలు ఇస్తా ఉన్నాయి. ముఖ్యంగా చైనా పాక్ నేతలను హెచ్చరిస్తున్నట్టుగా సమాచారం. సో కాగా చైనా దేశంలోని పోర్టులన్నింటినీ భద్రతను పెంచారు. సో భారతదేశంలో కూడా పోర్టులన్నింటినీ కూడా భద్రత పెంచారు. ఐపీఎల్ మ్యాచ్లు కూడా వారం రోజుల పాటు వాయిదా వేసినటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. సో సరిహద్దు రాష్ట్రాల్లో పూర్తి బ్లాక్అవుట్ చేసేసింది. పాకిస్తాన్ ఉద్రిక్త పరిస్థితులు ఉన్నటువంటి నేపథ్యంలో సరిహద్దు రాష్ట్రాలను బ్లాక్అవుట్ చేశారు, అంటే మూసేసినట్టుగా మనం భావించవచ్చు. ఇళ్లకే రాత్రిపూట ఇళ్లకే పరిమితంగా ఉన్న ప్రజలకు సంబంధించిన అధికారులు చెప్తున్నట్టుగా మనకు కనపడతా ఉంది. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్, జమ్మూ, పహల్గామ్, బారాముల్లా, పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్, పఠాన్కోట, ఫిరోజ్పూర్, రాజస్థాన్లోని బీకనేర్, జైసల్మేర్, బర్మేల్, హిమాచల్ ప్రదేశ్లోని ఊనా, కాంగ్రా, గుజరాత్లోని భుజ్, గాంధీనగర్, హర్యానాలోని అంబాలా, పానీపట్, కర్నాలా, సిర్సా, ఢిల్లీ, న్యూఢిల్లీలోకి సంబంధించి, అదేవిధంగా మహారాష్ట్రలో ముంబై, పూణే పూర్తి బ్లాక్అవుట్ అమల్లో ఉంది. జమ్మూ కాశ్మీర్లో అన్ని పాఠశాలలు, కాలేజీలు, విశ్వవిద్యాలయాలు శుక్ర శనివారాల్లో మూతపడ్డాయి. సో కొంతకాలం వీటిని సెలవులు ఇచ్చే అవకాశం ఉందనేది మనకు అర్థమవుతా ఉంది. సో ఇది పరిస్థితి. సంస్థలన్నీ మూసేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది యుద్ధ వాతావరణం తప్ప మరొకటి కాదు అనేది మనం చెప్పుకోవచ్చు. సో ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా రాజస్థాన్లోని ఏదైతే ఉన్నదో బర్మేలా, అదేవిధంగా జైసల్మేర్, బీకనేర్, శ్రీగంగానగర్, జోధ్పూర్ వరుసగా రెండో రాత్రి కూడా తెల్లవారుజామున 4 గంటల వరకు బ్లాక్అవుట్ అమలు చేశారు. సో ఇవన్నీ రాత్రిపూట తెగబడదు కాబట్టి ఆ పరిస్థితులకు మనం చూస్తూ ఉన్నాం. అతను గగనతలంలో గస్తీ కాస్తున్న రాజస్థాన్ రాష్ట్రం పాకిస్తాన్తో పంచుకున్న సరిహద్దు 1070 కిలోమీటర్ల మేర సరిహద్దు భద్రతా బలగం BSF border security force మూసేసింది. పంజాబ్లో హోషియాపూర్, జలంధర్పూర్, పాగవారా, ఫజిల్కా, అమృత్సర్, పఠాన్కోట, గురుదాస్పూర్ జిల్లాలో పూర్తి బ్లాక్అవుట్ విధించారు. సో ఇది పంజాబ్ రాష్ట్రానికి సంబంధించిన పరిస్థితి. బాధిత జిల్లాల పాఠశాలలో, కోచింగ్ సెంటర్లు, మదర్సాలు, అంగన్వాడీ సెంటర్లు అన్నీ మూసేశారు. జయనారాయణ వ్యాస్ యూనివర్సిటీ పరీక్షలు నిరవధికంగా వాయిదా వేశారు. పోలీసులు సెలవులు రద్దు చేశారు. మొహాలీలో తదుపరి ఉత్తర్వులు వచ్చేంత వరకు సినిమా హాళ్ళు, షాపింగ్ మాల్స్ ఓపెన్ చేయొద్దని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి డిపార్ట్మెంట్ల నుంచి. అవుట్డోర్ లైట్లు, బిల్ బోర్డులు, స్ట్రీట్ లైట్లు, పవర్ బ్యాకప్లు వినియోగించి ఇన్వర్టర్లు, జనరేటర్లు వాడకాన్ని నిషేధించారు. అంటే శత్రువులు దాడి లైటింగ్ ఉంటే దాడులు చేయడం ఈజీ కాబట్టి నైట్ పూట కట్ చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. పలోడి జిల్లా సమీప ప్రాంతాల్లోని ఆసుపత్రుల్లో వైద్య సేవలు నిలిచిపోయినాయి. గుజరాత్ జన్కాంత్ గుజరాత్లో బనస్కాంత, పఠాన్ కచ్ జిల్లాలో హై అలర్ట్ ప్రకటించారు. సరిహద్దు గ్రామాల్లో ప్రజలు యుద్ధానికి సంబంధించిన గత అనుభవాల దృష్ట్యా తమ ఇళ్లలో సొంతంగా సేఫ్ జోన్లు నిర్మించుకుంటున్నట్టుగా మనకు అర్థమవుతుంది. అంబాలా మొత్తం ఫుల్ బ్లాక్అవుట్లో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఎయిర్పోర్ట్ బేస్ దృష్టిలో పెట్టుకొని ఛత్తీస్గఢ్కి సంబంధించిన అంశం, చండీగఢ్కి సంబంధించిన అంశం, భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతని దృష్టిలో పెట్టుకొని హర్యానా రాష్ట్రంలోని అంబాలాలో పూర్తి బ్లాక్అవుట్ మనకు కనిపించింది.
సో ఈ పరిస్థితి మనకు కనపడతా ఉన్నాయి. సో దాడులకు వాళ్ళు ఎప్పుడైనా తెగబడతారు కాబట్టి ప్రజల భద్రత, వ్యూహాత్మకమైన ప్రయోజనాల రీత్యా అంబాలా పూర్తి స్థాయిలో బ్లాకౌట్లో ఉందనేది మనకు అర్థమవుతా ఉంది. సో తదుపరి ఆదేశాలు వచ్చే వరకు వాటిని అట్లనే కొనసాగిస్తారు. చండీగఢ్లో మోగిన సైరన్. యుద్ధ వాతావరణం నేపథ్యంలో చండీగఢ్ శుక్రవారం ఉదయం మరోసారి ఎయిర్ సైరన్ మోగించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. స్థానిక వైమానిక కేంద్రం కూడా వార్నింగ్ ఇచ్చినట్టుగా మనకు అర్థమవుతుంది. పోర్టుల వద్ద కూడా హై అలర్ట్ మనకు కనిపిస్తూ ఉంది. సో ఇందులో ప్రధానంగా సివిల్ యాక్టివేషన్ డైరెక్టర్ DGCA దేశంలో అన్ని పోర్టులు, టెర్మినల్స్, షిప్ యార్డులు, షిప్పుల వద్ద భద్రతా ఏర్పాట్లని పెంచినట్టుగా మనకు అర్థమవుతుంది. సైబర్ దాడులను కూడా నిరోధించే కమ్యూనికేషన్ సిస్టమ్స్ అలర్ట్ చేశారు. అదేవిధంగా పోర్టుల చీఫ్ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీకి సంబంధించిన ఆఫీసర్లకు, DGCAలకు అనేక సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. పోర్టుల వద్ద సెక్యూరిటీ సిస్టమ్ను తక్షణ అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి మార్సెక్ లెవెల్ 1 నుంచి మార్సెస్ లెవెల్ 2కు పెంచారు. అదేవిధంగా deputy nautical adviser cum senior DDG టెక్నాలజీకి సంబంధించిన వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళకి సలహాలు సూచనలు వేయడం జరిగింది. అడ్వైజరీ ఆల్ ఇండియా నిఫేరర్స్ యూనియన్ తన సోషల్ మీడియా వేదికగా పోస్టులు పంపిస్తూ ఉంది. సో ప్రస్తుత పరిస్థితుల్లో భారత తీర ప్రాంతాల పోర్టులు, టెర్మినళ్లు నౌకలకు పొంచి ఉన్న ముప్పును దృష్టిలో పెట్టుకుని వాటికి అదనపు భద్రతా చర్యలు చేపట్టారు. అడ్వైజరీ కమిటీ కూడా అలాంటి సలహాలు సూచనలు చేసింది. దాని తర్వాత international ship and port facility security code ఏదైతే ఉందో ISPSను లెవెల్ 2 పెంచాలని అన్ని పోర్టులు, టెర్మినల్లు, షిప్ యార్డుల నుంచి భారత్కు చుట్టుపక్కల పొరుగు దేశాల్లో కార్యకలాపాలు సాగిస్తున్న భారత్ జెండాను కలిగి ఉన్న నౌకలను షిప్ సెక్యూరిటీ ప్లాన్ ప్రకారం ఆ విధంగా వాళ్ళు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం వెళ్ళాలని తెలియజేశారు. సో బాణసంచా డ్రోన్లను ఇప్పటికే నిషేధించినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది పరిస్థితి. సో ఇంకా మనం చూసుకున్నప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. గుజరాత్ పంజాబ్ రాష్ట్రాలకు సంబంధించి పాకిస్తాన్ యుద్ధ నేపథ్యంలో ఈ మే 15 వరకు డ్రోన్లు, అదేవిధంగా డ్రోన్లకు సంబంధించి కానీ డ్రోన్లతో పాటు బాణసంచాలకు సంబంధించినటువంటి వీటిని ప్రయోగించొద్దని చెప్పేసి స్ట్రిక్ట్గా గైడ్లైన్స్ వచ్చినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో దాంతో పాటు వాకీటాకీలు, కైవిక్రయాల మీద కఠిన ఆంక్షలు పెట్టారు. సో ప్రజల భావోద్వేగాలతో రెచ్చగొట్టే యూజర్ల మీద, ముఖ్యంగా సోషల్ మీడియా మీద అనేక రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. గుజరాత్ హోంమంత్రి హర్ష్ సంఘవి, రాష్ట్ర డీజీపీ వికాస్ సహాయ్, ఇంటెలిజెన్స్ బ్యూరో అధికారులు, పోలీస్ కమిషనర్లు, రేంజ్ ఇన్స్పెక్టర్లు, జనరల్స్, జిల్లా పోలీస్ సూపరింటెండెంట్లు, సైబర్ క్రైమ్ అధికారులతో అధ్యక్షతన సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఇది not only Gujarat, దేశవ్యాప్తంగా ఈ అలర్ట్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఎయిర్పోర్ట్లు కూడా 2025 మే 15 వరకు ఎయిర్పోర్ట్లు 24 ఎయిర్పోర్ట్లు మూసివేతకి ఉత్తర్వులు జారీ చేశారు. ఇందులో పఠాన్కోట్తో సహా మొత్తం 24 ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. ఇందులో వీటికి సంబంధించి ఎయిర్పోర్ట్లో Chandigarh airport, Srinagar, Amritsar, Ludhiana, Bhuntar airport, Kishangarh airport, Patiala airport, Shimla airport, Kangra Gaggal airport, Bathinda, Jaisalmer airport, Jodhpur, Bikaner airport, Alwar airport, Pathankot airport, Jammu airport, Leh airport, Mundra airport, Jamnagar airport, Hirasar, Rajkot airport, Porbandar, కేశవ్, కుండ్లా, భుజ్ ఇట్లా 24 వరకు 24 పోర్టులు ఏదైతుందో ఎయిర్పోర్ట్లని వాటిని మే 10 నుంచి 15 దాకా రద్దయిన. ఎయిర్ ఇండియా, ఇండిగో అంటే ఎయిర్ విమానాలకు సంబంధించి ఆ కంపెనీలకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎయిర్ ఇండియా, ఇండిగో ఆ విమానాల సంస్థలకి, స్పైస్ జెట్, ఎయిర్ ఇండియా సంస్థలకు సంబంధించి ఎక్స్ప్రెస్, ఆకాశ ఎయిర్ వేర్వేరు ప్రకటనల నుంచి శుక్రవారం ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి 135 విమానాలు రద్దయినాయంటే మనం అర్థం చేసుకోవచ్చు భద్రత ఈ మనకి పెరిగినట్టుగా మనకు అర్థమవుతుంది. సో ఈ క్రమంలోనే ఆకాశ్ సృష్టికర్త ప్రహ్లాదరావు భావోద్వేగానికి గురైనటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో వాళ్ళు రాకెట్ వెంచర్లు ఉపయోగించిన తర్వాత మనం పహల్గా తర్వాత మనం ఆపరేషన్ సింధూర్ పేరుతోని టెర్రరిస్ట్ స్థావరాల మీద దాడి చేస్తే ఏదైతే ఉందో ఆకాష్ని తయారు చేసినటువంటి సృష్టికర్తలు ఇండియన్ ఇన్నోవేషన్లో జరిగింది. పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లు, క్షిపణులను కూల్చేయడంలో ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థీకృత పాత్ర పోషించింది. పూర్తి స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసినటువంటి ఇది ఏదైతే ఉందో డిఆర్డిఓ మాజీ శాస్త్రవేత్త డాక్టర్ ప్రహ్లాద్ రామారావు 15 ఏళ్ల కృషి ఉంది. ఆకాశ వ్యవస్థను అంటే 15 ఏళ్ల పాటు ఆకాష్ అనేటువంటి క్షిపణులు, డ్రోన్లు కూల్చివేసే సిస్టమ్ తయారు చేశారు. మిసైల్ మ్యాన్ ఏపీజే అబ్దుల్ కలాం ఎంపిక చేసినటువంటి వాటిలలో ప్రస్తుతం 78 ఏళ్ల వయసు ఉన్నటువంటి ప్రహ్లాద్ రామారావు బ్రతికున్న వాళ్ళలో ఉన్నారు. ఈ ప్రాజెక్టు బృందంతో అతను చిన్న వయసు వాడు ఉన్న టీం మొత్తంలో. సో ఇప్పుడు పాకిస్తాన్ డ్రోన్లు, మిసైల్ను ఆకాశ వ్యవస్థ తుత్తునేయాలు చేసినటువంటి సందర్భాన్ని చూసుకొని సో భావోద్వేగానికి లోనయ్యాడు. నా బిడ్డ ఎంత ఖచ్చితంగా లక్ష్యాలను ఛేదించింది అని అనుకోలేదు, దాన్ని నేను చూశాను. నిజంగా ఇది నా జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజు. ఇంత అద్భుతంగా ఆకాశ పని చేయడం చూసి నా కళ్ళలో నీళ్లు తిరిగాయి అంటూ ప్రహ్లాద్ రామారావు కింద భావోద్వేగానికి గురైనటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో సోదరులారా, సోదరిమణులారా, సో అదేవిధంగా అగ్నివీర్ పేరుతోనే మనం కాంట్రాక్ట్ బేసిక్గా తీసుకున్నటువంటి ఏదైతే ఉన్నదో వాళ్ళు కొంతమంది చనిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి రేంజర్ ఎవరైతే ఉన్నారో ఒక అతను చనిపోయినట్టుగా మనకు అవుతుంది. అతను మురళి అనే పేరుతున్నటువంటి ఒక యంగ్ యూత్ చనిపోయారు. ఇంకా అనేక మంది యుద్ధంలో ఈ చనిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. పాకిస్తాన్ టార్గెట్లు 36 ప్రాంతాలపై డ్రోన్ అటాక్ ప్రయత్నం చేసింది. 4 వైమానిక రక్షణ కేంద్రాలే వాళ్ళ లక్ష్యంగా కనపడ్డది. సో బఠిండా సైనిక స్థావరం మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నం చేశారు. 300 నుంచి 400 టర్కిష్ డ్రోన్లు ప్రయోగించారు. సో ఇండియా పేల్చి పడేసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇబ్బంది అయ్యేది. భారతీయ దాడిలో పాకిస్తాన్కి పూర్తి నష్టం జరిగింది. కర్తార్పూర్ కారిడార్ మూసేయడం జరిగింది. సో ఇట్లాంటి పరిస్థితులన్నీ మనకు కనపడతా ఉన్నాయి. సో యుద్ధ వాతావరణం అయితే కనపడతా ఉంది. సో జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, పంజాబ్, శ్రీనగర్, జైసల్మీర్, పఠాన్కోట వరకు డ్రోన్లతో దాడులకు పాల్పడే ప్రయత్నం చేసింది పాకిస్తాన్. కల్నల్ సోఫియా ఖురేషి చెప్పినటువంటి సమాచారం ఇదంతా. సో ముస్లిం మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యుద్ధంలో చాలా కీలక పాత్ర పోషిస్తున్నారు. కల్నల్ సోఫియా ఖురేషి ఇందులో కమాండర్గా పనిచేస్తున్నారు. లడఖ్లోని సియాచిన్ గ్లేషియర్ బేస్ క్యాంప్ వద్ద, గుజరాత్లోని కచ్ ప్రాంతంలో కూడా పాక్ డ్రోన్లు కనిపించాయి. ఈ రెండు దాదాపు 1400 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. పాక్ దాడి విస్తృత వ్యాప్తికి నొక్కి చెప్తా ఉంది. సో పాకిస్తాన్కి సంబంధించి ఇది పరిస్థితి. సో 50 డ్రోన్లు వైమానిక రక్షణ వ్యవస్థ కూల్చేశాయని కల్నల్ ఖురేషి చెప్పారు. మరో 20 డ్రోన్లు రేడియో ఫ్రీక్వెన్సీలను జామ్ చేయడం ద్వారా అడ్డుకున్నాయని, సో ఆ డ్రోన్లను కైనెటిక్, నాన్ కైనెటిక్ సాధనాలతో తిప్పికొట్టినట్లుగా మనకున్నటువంటి కల్నల్స్ చెప్తా ఉన్నారు. సల్మాన్ సోఫియా ఖురేషి చెప్తా ఉన్నారు. ఆ డ్రోన్లకు సంబంధించి భారత రక్షణ వ్యవస్థకు సంబంధించి చూసుకున్నప్పుడు మనం డ్రోన్లు పాకిస్తాన్ గ్రౌండ్ స్టేషన్లో ఫుటేజ్ ప్రసారం కెమెరాలను అమర్చాయని తెలిపారు. సో విదేశాంగ శాఖ కార్యదర్శి విక్రమ్ మిస్త్రీ, అదేవిధంగా వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్తో కలిసి మీడియా సమావేశం పెట్టినటువంటి సందర్భం మనం చూస్తున్నాం. పాక్ దాడి వివరాలను ఈ సందర్భంగా ప్రస్తావించారు వాళ్ళు. సో వాళ్ళు చేసినటువంటి కార్యక్రమం అది. సో దాంతో పాటు డ్రోన్ నుండి స్వాధీనం చేసుకున్న శిథిలాల ప్రాథమిక ఫోరెన్సిక్ విశ్లేషణ అన్ని టర్కీస్ తయారు చేయబడినట్టుగా మనకి అర్థమవుతోంది. అసిస్ గార్డు సొంగర్ నమూనాలను సూచిస్తున్నాయని, వీటిని సాధారణంగా నిఘా మరియు ఖచ్చితమైన దాడుల కోసం ఉపయోగిస్తారని ప్రభుత్వం ద్వారా మనకు ఉన్నటువంటి సమాచారం తెలుస్తుంది. సో వందలాది డ్రోన్లు ప్రయోగించడం, మరోవైపు ఎల్ఓసి వెంబడి పౌరులను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరపడం చూస్తే పాకిస్తాన్ ఏదైతే ఉందో యుద్ధానికి కాలుదుతున్నట్టుగా కల్నల్ ఖురేషి అభిప్రాయపడుతున్నారు. జమ్మూ కాశ్మీర్లోని నియంత్రణ రేఖ వెంబడి పాకిస్తాన్ రేంజర్లు కాల్పులు జరుపుతున్నారు. ఫిరంగి దాడుల్లో సైనికుడు సహా 16 మంది భారతీయులు కూడా, అంటే చాలామంది చనిపోతూ ఉన్నారు. సో ఇట్లాంటి పరిస్థితులు మనకు కనపడతా ఉన్నాయి. సో దీంతో పాటుగా వైమానిక రక్షణ నెట్వర్క్లను కూడా నిర్వీర్యం చేశాం మనం అనేది ఇండియన్ ఆర్మీ చెప్తా ఉంది. కరాచీ లాహోర్ల మధ్య విమాన రాకపోకలను కూడా బంద్ చేశారు. డ్రోన్లు, క్షిపణులను, శిథిలాలను విశ్లేషించి వాటిని అంచనా వేస్తున్నారు. ఎవరు తయారు చేశారు, ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది. సో అది కూడా మనకు కనపడుతుంది. పాకిస్తాన్ నుంచి వచ్చినాయంటే ఎక్కడి నుంచి వస్తుందో మనకు తెలియదు కాదు. సో సోదరులారా, సోదరిమణులారా, ఇది పరిస్థితి. పాకిస్తాన్ ఇండియాకు సంబంధించినటువంటి ఉద్రిక్త పరిస్థితుల్లో ఘర్షణలకు సంబంధించి తాము జోక్యం చేసుకుని అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ చెప్పాడు. సో ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గాలని చెప్పేసి సుధపో చెప్పిందండి. ప్రపంచంలో యుద్ధాలు చేసేది వాళ్ళే, వాళ్ళు చెప్తా ఉన్నారు. సో షహబాజ్ షరీఫ్కి సంబంధించి తను పాకిస్తాన్ ప్రధానమంత్రి. ప్రస్తుత యుద్ధ వాతావరణంలో అతను ఎంపీలు, ఆయన సొంత ఎంపీలే తిట్టుకుంటున్నారు, చర్చించుకున్నారు. పాకిస్తాన్ ఎంపీ షాహిద్ అహ్మద్ ఖటక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ మీద తీవ్ర విమర్శలు చేసినట్టుగా మనకి వినపడతా ఉంది మీడియా ద్వారా. పాకిస్తాన్ పార్లమెంటు శుక్రవారం చర్చ సందర్భంగా సొంత పార్టీ ఎంపీ షాహిద్ అహ్మద్ ఖటక్ తన ప్రధాని షహబాజ్ షరీఫ్ను పిరికివాడుగా చెప్పినటువంటి సందర్భాన్ని మనం విన్నాం. పాకిస్తాన్ ప్రధానమంత్రి భయపడే వ్యక్తి అని, ఆయన నరేంద్ర మోడీ పేరును కూడా ధైర్యంగా చెప్పలేరని తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. సో పాకిస్తాన్ రక్షించాలని ప్రార్థిస్తున్నట్లు చెప్పారు. సో ఇది వాళ్ళ పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఎవరిదైనా వాళ్ళ జోలికి వెళ్ళి జోలికి పోవటం, వాళ్ళ వనరులో పెట్టుకుని వాళ్ళు డెవలప్ అయ్యే ప్రయత్నం చేయాలి. పాక్ ఆర్మీ రాజకీయాల్లో పావులు కావద్దని చెప్పేసి పాక్ జాతీయులకు తాలిబాన్ వార్నింగ్ ఇచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. సో భారత పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తల పరిస్థితుల్లో దాయద్ దేశం షాప్తూన్ తెగ వారికి తాలిబాన్ సీనియర్ నేత మాజీ రాయబారి ముల్లా అబ్దుల్ సలాం జైఫ్ హెచ్చరిక జారీ చేశారు. ఆ ఉద్రిక్తతలు జోక్యం చేసుకోవద్దని వారికి స్పష్టం చేశారు. పాక్ ఆర్మీ ఆడుతున్న ఆటలో పావుగా మారొద్దని, జిహాదీ పేరిట పాక్ ఆర్మీ షాప్తూన్లను భారత్పై ఉసిగొల్పే ప్రయత్నం చేయొచ్చని, భారత్ పాక్ మధ్య జరుగుతున్న ఈ రాజకీయ రగడలో ఇరుక్కోవద్దని చెప్పేసి తాలిబాన్లకు కూడా తాలిబాన్ బంగ్లాదేశ్ చెప్పినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో పాకిస్తాన్కి దెబ్బ మీద దెబ్బ పడుతూ ఉంది. అటు ఆర్థిక శాఖల నుంచి, ఇండియా మిత్రదేశాల నుంచి, ఐక్యరాజ్య సమితి నుంచి, అదేవిధంగా వాళ్ళ సొంత ఫ్రెండ్స్ కూడా దూరం అవుతున్న పరిస్థితి. సో వాళ్ళ పెద్దన్న చైనా కూడా దీనికి ముందుకు పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇండియాతోనే అనేక వాణిజ్య వ్యాపారాలు ఉన్నాయి. అవి దెబ్బ. దాంతో పాటు 1960 దశకంలో నెహ్రూ గవర్నమెంట్ లాగా యుద్ధం చేస్తే కాదు, మేము కొట్టేస్తాం, అణుబాంబుతో కొట్టేస్తాం అన్నారు. ఈసారి మన తెలుగు వస్తే ఇండియన్ గవర్నమెంట్ ఆ పరిస్థితిని వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, ఈ పరిస్థితి అయితే మనకు కనపడతా ఉన్నాయి. 48 నాటి టెరిటోరియల్ ఆర్మీ రూల్స్ 33 రూల్ ప్రకారం నోటిఫికేషన్ మే 6వ తేదీ జారీ చేసింది. సో దాని ప్రకారం వ్యక్తిని, ప్రతి అధికారిని ఆర్మీ చీఫ్ అవసరమైతే పిలిపించుకోవచ్చు. అలా పిలిపించుకున్న వారిని గార్డ్ డ్యూటీలకు లేదా సాధారణ సాయుధ బలగాలకు మద్దతుగా నియమించవచ్చు. టీఏకి చెందిన 22 ఇన్ఫాంట్రీ బెటాలియన్లో 14 బెటాలియన్ ఇండియన్ ఆర్మీకి చెందిన కీలకమైనటువంటి కమాండ్ దక్షిణ, తూర్పు, కేంద్రీయ, ఉత్తర, నైరుతి, అండమాన్ నికోబార్ ఆర్మీ ట్రైనింగ్ కమాండెంట్ అట్లా వివిధ విభాగాలకు సంబంధించి ఆ రిక్రూట్మెంట్స్ కార్యక్రమాలు చేయవచ్చు. రక్షణ మంత్రిత్వ శాఖ కూడా మనం చూస్తూ ఉన్నాం. సో వాళ్ళ గైడ్లైన్స్ ప్రకారం మనం వెళ్ళాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ఇది పరిస్థితి. సో విధి విధానాలకు సంబంధించి 32 ఇన్ఫాంట్రీ బెటాలియన్లు ఉంటాయి. ఇట్లా 14 బెటాలియన్లు లేదా 14,000 మంది జవాన్లు దక్షిణ కమాండ్, తూర్పు, పశ్చిమ, కేంద్రీయ, ఉత్తర, నైరుతి, అండమాన్ నికోబార్ ఆర్మీ ట్రైనింగ్ కమాండ్ కింద మోహరించవచ్చు. సో భారతీయ తొలి గవర్నర్ జనరల్ సి రాజగోపాలాచారి 8/49లో 49 అక్టోబర్ 9, 1949లో దీన్ని స్టార్ట్ చేసినట్టుగా మనకి తెలుస్తుంది. సంవత్సరం వచ్చాక ప్రతి ఏడాది ఇదే రోజున టీఏ డేగా జరుపుకుంటారు. సో మొదటి టీఏ వీక్ను 1952లో నవంబర్ 8 నుంచి 15 వరకు చేశారు. సో టీఏ మొదట్లో infantry battalion, air defence, engineer field work, company signal regiment లాంటి వేర్వేరు యూనిట్లు కలిగి ఉండేది. అయితే 1972లో అన్నింటినీ కూడా ఇన్ఫాంట్రీ బెటాలియన్ మినహాయించి మిగిలిన యూనిట్లు రద్దు చేయడం లేదా రెగ్యులర్ ఆర్మీగా మార్చడం జరిగింది. టీఏ యూనిట్లు 1962, 1965, 1971 ఆపరేషన్ పాల్పంచుకున్నాయి. టెరియర్లు టీఏ జవాన్లు ఆపరేషన్ పవన్లో భాగంగా శ్రీలంక వెళ్ళారు. ఆపరేషన్ రక్ష సందర్భంగా Punjab, Jammu Kashmir, operation rhino, operation Bajrang సందర్భంగా భారత ఈశాన్య ప్రాంతానికి వెళ్ళారు. ప్రస్తుతానికి వస్తే టీఏ రెగ్యులర్ ఆర్మీలో అత్యంత కీలకమైన భాగంగా ఉంది. సో ఇది పరిస్థితి. సో దాంతో పాటుగా మన కర్తవ్యాలు మనం నిర్వర్తిస్తున్నామని తెలియజేసుకుంటాము. భారత పాకిస్తాన్ల మధ్య జరిగేది యుద్ధమే, యుద్ధం కాదని అనడానికి వీల్లేదు. ఆ పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో టెర్రరిస్టులు ప్రపంచం ఎక్కడ మూలనున్నా నక్కిన వేటాడి వేటాడి వధిస్తామని పేలగా దాడుల తర్వాత ఇండియా ప్రధాని నరేంద్ర మోడీ చెప్పినటువంటి సందర్భాన్ని మనం మరవలేం. సో ఈ మారణకాండకి, ఈ టెర్రరిజానికి కారణమైనటువంటి పాకిస్తాన్ తగిన మూల్యం చెల్లించుకోక తప్పదనేది మనకి ఈ సందర్భంగా అర్థమవుతుంది. పాకిస్తాన్ ప్రభుత్వం పాకిస్తాన్ ఉందన్నది దీని వెనక, ఈ టెర్రరిస్ట్ దాడుల వెనక జగమెరిగిన సత్యమే.
సో ఈ దాడులు సో పాకిస్తాన్ విరమించుకొని వీళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలనేది సో ఇది పరిస్థితి. సో పహల్గాం మరణకాండకు బదులు తీర్చుకుంటామని నరేంద్ర మోడీ ప్రకటించిన క్షణం నుంచి పాకిస్తాన్ ఉగ్రస్థావరాల మీద దాడులు జరగడం ఖాయమని తెలిపోయింది. సో ఆ పరిస్థితుల నుంచి సో మనం 9 చోట్ల మే 6వ తేదీన 2025న 9 సెంటర్స్లో రాత్రి 1 గంటల నుంచి 2:30 మధ్యలో దాడులు జరిగినాయి. సో ఆ టెర్రరిస్ట్ స్థావరాల ప్రజలు అదేవిధంగా మిలిటరీ జోలికి పోకుండా ఈ దాడులు కేవలం టెర్రరిస్టుల మీద జరిగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. సో భారతీయ వాయుసేన కరాచీ, లాహోర్, రావల్పిండి తదితర చోట్ల సునాయాసంగా లక్ష్యాలను కొట్టేసి వచ్చేసారు. సో ఇదంతా మనం ప్రత్యక్షంగా చూసినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరిమణులారా, రెండు అనవసర దేశాల మధ్య యుద్ధం వస్తే భయాందోళన కావటం సహజమే. సో ఆ పరిస్థితులు అయితే ఉన్నాయి. అణుయుద్ధం జరిగితే ప్రపంచానికి కూడా నష్టం అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, మనం ఇంకా చూసుకున్నప్పుడు భారత పాకిస్తాన్లకు సంబంధించి ఏదైతే ఉన్నదో సో ఈ ఉద్రిక్త వాతావరణాలు పోనటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో గురుద్వారాలు, సో పాకిస్తాన్ పౌర స్థావరాలు, గురుద్వారాలు లక్ష్యాలుగా చేస్తున్న దాడులు మాత్రం ప్రపంచాన్ని నివ్వెరపరుస్తూ ఉన్నాయి. సో ముఖ్యంగా భారత వాయుసేన కరాచీ, లాహోర్, రావల్పిండి తదితర చోట్లకు సునాయాసంగా లక్ష్యాలను కొట్టి తిరిగి వచ్చేసినాయి. మనం కొట్టింది టెర్రరిస్ట్ స్థావరాలు, వాళ్ళేం ప్రజల మీదకి, ప్రజలు ఎక్కువగా ఉండే ప్రాంతాలు దాడిగా చేస్తూ ఉన్నారు. సో రెండు అంతకన్నా ఎక్కువ దేశాల మధ్య చెలరేగితే సాయుధ సంఘర్షణ యుద్ధంగా భావిస్తారు. ఈ ప్రధానంగా 4 కారణాల మీద ఉంటాయి. ఒకటి ఆర్థిక కారణాలు, రెండోది మత కారణాలు, మూడోది సైద్ధాంతిక కారణాలు. సో రెండు దేశాల మధ్య జరిగే ఆధిపత్యానికి సంబంధించిన కారణాలు కూడా మనం చెప్పొచ్చు. వర్గ వైషమ్యాలు, జాతి వైషమ్యాలు కూడా కారణాలు యుద్ధానికి కారణం కావచ్చు. సో ఇవన్నీ పరిస్థితులు ఉన్నాయి. సో దీన్ని బట్టి యుద్ధాల్లోకి వెళ్ళే పరిస్థితి మనకు కనపడతా ఉంది. సో నేరుగా యుద్ధం ప్రకటించాల్సిన అవసరం వచ్చిన సందర్భం గురించి ప్రత్యేకంగా ఎలాంటి ఆర్టికల్ లేదు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 352 ఎమర్జెన్సీకి సంబంధించిన అంశం. సో యుద్ధ సమయంలో ఎమర్జెన్సీ విధించడాన్ని ఈ ఆర్టికల్ వివరిస్తుంది. భారతదేశంలోని ఏ ప్రాంతమైనా రక్షణకు ముప్పు ఏర్పడిందని యుద్ధం వల్ల కానీ లేదా బాహ్య దురాక్రమణల శక్తులు లేదా సాయుధ పోరాటదారుల వల్ల ప్రమాదం ఏర్పడిందని భావిస్తే ఆ మేరకు భారత్ ఆ విధంగా చర్యలు తీసుకోవచ్చు అనేది మనకు అర్థమవుతుంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది పార్లమెంటు, చట్టసభలో రాజ్యాంగం తెలియజేస్తూ ఉంది. సో సోదరులారా, సోదరిమణులారా, రాజ్యాంగ పరంగా మనం చూసుకున్నప్పుడు ఈ పరిస్థితులన్నీ మనకు కనపడతా ఉన్నాయి. సో ప్రకటనలకు సంబంధించి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరాలు కూడా ఉంటుంటాయి. పాకిస్తాన్ మీద కూడా అయితే వాటికేమీ అధికారిక డిక్లరేషన్ ఏం లేదు. 47, 48లో ఒకసారి పాకిస్తాన్తో యుద్ధం జరిగింది. 65లో ఉభయ దళాలు మళ్ళీ తలపడ్డాయి. తాష్కెంట్ డిక్లరేషన్ అప్పుడు డిక్లరేషన్తో అప్పుడు యుద్ధం ముగిసింది. 1971లో భారతదేశం మరోసారి పాకిస్తాన్తో యుద్ధం చేసింది. దాని ఫలితంగా బంగ్లాదేశ్ అవతరణ జరిగింది. 1999లో కార్గిల్ వార్ జరిగింది. ఆ సందర్భంలో ప్రత్యక్ష యుద్ధ ప్రకటన ఏం చేసింది లేదు. ఇప్పుడు కూడా అలానే మొదలైంది. నిర్దిష్ట లక్ష్యాల మీద దాడితో మొదలైంది. అందుకే భారత ప్రభుత్వం దీన్ని ఒక యుద్ధంగా భావించలేదు. శత్రుదేశం మీద దురాక్రమణ భావంతో దాడత్తలేదు. కేవలం తమ పౌరుల ప్రాణాలను హరిస్తున్న ఉగ్రవాదులను మట్టబెట్టే లక్ష్యంతో ముందుకెళ్ళినట్టుగా మనం కనపడతాం. అందువల్ల భారత ప్రభుత్వం దీన్ని యుద్ధంగా పరిగణించదు, ప్రకటించకపోవచ్చు. పాకిస్తాన్ మాత్రం యుద్ధం అని అంటుంది. సామాన్య పౌరులు కూడా దీన్ని యుద్ధంగానే భావిస్తున్నారు. అంటే ప్రభుత్వ సారథ్యంలో అనధికారికంగా యుద్ధం జరుగుతుంది అనేది మనం చెప్పుకోవచ్చు.
పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నట్టుగా బంగ్లాదేశ్ మనకు అర్థమవుతా ఉంది. 2025 ఆకాష్ విజయ్ మిలిటరీ డ్రిల్ కూడా ఉంది. సో భారత్ పాకిస్తాన్ మధ్య సైనికపరమైనటువంటి ఉద్రిక్తతల మధ్య బంగ్లాదేశ్ కూడా అసాధారణ వ్యూహాత్మక చర్యలు తీసుకుంది. వాటిలో 2025 ఆకాశ్ విజయ్ మిలిటరీ డ్రిల్ ఉంది. 54 సంవత్సరాల క్రితం పుట్టిన బంగ్లాదేశ్ ఇప్పుడు భారత వ్యతిరేక వైఖరిని అవలంబిస్తుంది. బంగ్లాదేశ్ ఉమ్మడి పాకిస్తాన్లో గెరిల్లా ప్రతిఘటన ఉద్యమం ద్వారా ఏర్పడింది. అప్పట్లో భారత సైన్యం సహకారం తీసుకుంది. కానీ బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా ప్రభుత్వం దిగిపోయిన తర్వాత దేశంలోని శక్తివంతమైన రాజకీయ మిలిటరీ వ్యవస్థల నాయకులు బహిరంగంగా పాకిస్తాన్కి మద్దతు ప్రకటించడం సో విడ్డూరంగా ఉందనేది తెలియజేస్తాను. పాకిస్తాన్ ఉగ్రవాదులు భారత్ కాశ్మీర్లో పర్యటనలు కాల్చంపినా కూడా ఘటన కూడా ఆపరేషన్ సింధూర్ పేరిట ప్రతీకార దాడులు తీసుకుంటున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఈ నేపథ్యంలో పహల్గాం దాడులు జరిగినాయి. కానీ బంగ్లాదేశ్ ప్రభుత్వం వాటి మీద కనీసం కామెంట్ చేయకుండా వ్యతిరేకించకుండా ఉండటం మనకి అర్థమవుతుంది దాని వైఖరి. సో బంగ్లాదేశ్ వాయుసేన దళం నిర్వహించిన గత నెలలో మిలిటరీ డ్రిల్ ఆకాశ్ విజయ్ 2025 1 బంగ్లాదేశ్ వైమానిక దళం ఎటువంటి దాడిని ఎదుర్కోగల సంసిద్ధతను తెలియజేయడం బంగ్లాదేశ్ వైమానిక దళం ప్రధాన కార్యాలయం ఆధ్వర్యంలో డ్రిల్ జరిగింది. బంగ్లాదేశ్ వైమానిక దళానికి చెందిన అన్ని స్థావరాలు, వాయు యూనిట్లు చెందిన వారు ఈ డ్రిల్లో పాల్గొన్నారు. యుద్ధ విమానాలు యూనిట్లు కూడా పాల్గొన్నాయి. మనుషులు లేని హెలికాప్టర్లు గగనతలంలో చక్కర్లు కొట్టి బంగ్లాదేశ్ సైన్యంలో ఎంపిక చేసిన యూనిట్లు విభాగాల వారు కూడా ఇందులో పాల్గొన్నారు. అలాగే అగ్నిమాపక శాఖ వాళ్ళు కూడా ఇందులో పాల్గొన్నారని తెలియజేస్తా ఉన్నాను.